వచ్చే ఈ మాసం ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్యమి అనే మాటకు పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్యమాసం శీతాకాలం. ఆధ్యాత్మికంగా జపతపాదులు, ధ్యాన పారాయణాలకు శ్రేష్టమైన మాసం ఇది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం pushyam. పుష్య పౌర్ణమి వేదాధ్యాయానికి చాలా విశిష్టమైనదిగా చెప్పబడింది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోవడానికి అనువైన సమయంగా చెప్పబడింది. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వీజం, శివుడికి కార్తీకం, అలాగే పుష్యమాసం శనేశ్వరుడికి పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా శనేశ్వరుని పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తారని పురాణాలు తెలుపుతున్నాయి. ఏళ్నాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనేశ్వరుని భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వుల దానం ఇస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకుంటారు. దీని వెనుక శాస్త్రీయ కోణం చూస్తే ఈ రెండు పదార్థాలు మనిషి ఒంట్లో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తాయి. శని ధర్మదర్శి న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు, సర్వప్రాణుల సమస్త విశ్వప్రేమను పవిత్రతను ఉద్ధరించేవాడు అతడే. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లయితే శని అనుగ్రహం పొందవచ్చు. అంతేకాక గరుడ పురాణంలో నాభిస్థానం శని స్థానం అని చెప్పబడింది. ఎప్పుడు శరీరంలోని నాభి ప్రదేశాన్ని శని ప్రదేశంగా చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత అంతటికీ శని ప్రభావమే కారణమని మనం గ్రహించాలి. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విదియ నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం. అలాగే సోమవారాల్లో శివుడిని మారేడు దళాలతోనూ, ఆదివారంలో సూర్యుడిని జిల్లేడు పూలతోనూ అర్చిస్తారు. శుక్లపక్ష షష్ఠి నాడు తమిళులు కుమారస్వామిని పూజిస్తారు. మనకు మాఘశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే వారికి ఈరోజు అంతటా పవిత్రమైనది. ఇక శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజు పితృదేవతలను ఆరాధిస్తారు. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం. పుష్యమాసంలో వస్త్రదానం విశేష ఫలితాన్నిస్తుందని ప్రతీతి. చలితో బాధపడే వారిని ఆదుకోవడమే ఈ నియమం వెనుక సదుద్దేశం. పుష్యమాసంలో వచ్చే పెద్ద పండగ సంక్రాంతి. సంక్రాంతి ముందు జరుపుకునే పండగ భోగి. చీకటిలోని లేచి చలిమంటలతో చీకట్లను పారదోలుతారు. దక్షిణానికి ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. భోగినాడు వైష్ణవాలయాల్లో గోదా రంగనాథుల కళ్యాణాన్ని కన్నుల పండగగా జరుపుతారు. మరునాడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి దినమే మకర సంక్రాంతి. ఆ రోజు నుండి భక్తులంతా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సంక్రమణం నాడు రాత్రిపూట భోజనం చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి నాడు శివుణ్ణి ఆవు నేతితోనూ నువ్వులతోనూ అభిషేకిస్తే దరిద్రం తొలగిపోయి సకల భోగభాగ్యాలు కలుగుతాయని ప్రతీతి. సంక్రాంతి మరుసటి రోజు కనుక కనుమ పండుగ చేస్తారు. ఈరోజు ధాన్యరాశులను వ్యవసాయాల్లో సహకరించే పశువులను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. పుష్య బహుళ ఏకాదశిని విమలైక ఏకాదశి, సఫల ఏకాదశి, సత్ఫల ఏకాదశి, కళ్యాణ ఏకాదశి అని పిలుస్తారు. పిండితో ఒంటిని రుద్దుకొని నువ్వులు కలిపిన నీటిలో స్నానం చేయడం, నువ్వుల్ని ఆహారంలో భాగంగా చేసుకోవడం, మంచినీటిలోనూ నువ్వులు కలుపుకొని తాగడం, తిలదానం చేయడం ఈ ఏకాదశి రోజు చేస్తారు. ఈ మాసంలో ఆఖరి రోజైన అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ రోజు నదీ స్నానాదులు చేసుకొని దైవ దర్శనం చేసుకుంటే శుభాలు కలుగుతాయి. పితృతర్పణాలు, ఆబ్దికాలు ఉంటే వారి పేరుతో అన్నదానాలు పేదవారికి చేసే విశేషించి పుణ్యఫలంతో పాటు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. పుష్యమాసంలో సూర్యోదయ సమయమున ప్రసరించు సూర్యకాంతి అద్భుతమగు యోగ చైతన్యమును ప్రసాదించగలుగుతూ పుష్యమి చాలా అద్భుతమైన నక్షత్రం. చెప్పలేనంత కాంతిని దర్శనం చేయించే మాసం పుష్యమాసం. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు దక్షిణము నుండి ఉత్తర దిశగా పయనం సాగుతారు. అనగా ఊర్ధ్వముఖంగా పయన ప్రయాణం. మనలోని ప్రాణశక్తి బలమును పుచ్చుకొను సమయము. సూర్యకిరణాలు యందు ఒక ప్రత్యేకమైన హిరణ్మయమైన కాంతి ఉండును. ఇది మన బుద్ధిని ప్రచోదనమును గావించును. మనసును అంటిపెట్టుకున్న స్వభావము నందలి అశుభములను ఆ కాంతి హరింపగలదు. బుద్ధి బలం, ప్రాణబలం పుష్టిగా లభించు మాసం పుష్యమాసం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.